యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని సాయిబాబా ఆలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని సామూహిక సత్యనారాయణ వ్రతాల కార్యక్రమాన్ని పూజారి శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. భక్తులు ఈ పూజా కార్యక్రమంలో ఉదయం నుండి పెద్ద ఎత్తున పాల్గొని కార్తీక మాసం మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగిస్తూ భక్తి శ్రద్ధలను చాటుకున్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ శర్మ మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని సాయిబాబా ఆలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు కార్యక్రమాన్ని పూజారి శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. భక్తులు ఈ పూజా కార్యక్రమంలో ఉదయం నుండి పెద్ద ఎత్తున పాల్గొని కార్తీక మాసం మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగిస్తూ భక్తి శ్రద్ధలను చాటుకున్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస శర్మ మాట్లాడుతూ ఈ సాయిబాబా ఆలయంలో ప్రతి కార్తీక మాసంలో చుట్టుపక్కల గ్రామాల భక్తులు పాల్గొని ఈ వ్రతాలను జరుపుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు అనిల్ శర్మ, జువ్వాజీ కృష్ణయ్య, సిద్ధారెడ్డి, నరసింహారెడ్డి, శ్రీనివాసరెడ్డి, ఆవుల సురేందర్, బజ్జూరి నాగరాజు, యాదగిరి, బొల్లం రాజు భక్తులు పాల్గొన్నారు.
పౌరాణికుండు శౌనకాదుషులకు మనందరి కూడా తెలియజేసినటువంటి వాడేండు శ్రీ రేవాకండే సత్యనారాయణ కథ పంచమోధ్యాయ సమాప్త. సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి.
పౌరాణికుండు శౌనకాదుషులకు మనందరి కూడా తెలియజేసినటువంటి వాడేండు శ్రీ రేవాకండే సత్యనారాయణ కథ పంచమోధ్యాయ సమాప్త. సత్యనారాయణ స్వామికి, సత్యనారాయణ స్వామికి.